కుట్టి అయితే దేవుడికి దండం పెట్టి పెళ్లి కూతురులా ముస్తాబవుతుంది. అది చూసి పద్మమ్మ అయితే బిడ్డ నా దిష్టే తగిలేటట్టుగా ఉంది, పద బిడ్డ ఇక వెళ్దామని చెప్పి కొబ్బరి బండం తన చేతిలో పెట్టి కుట్టినైతే బయటికి తీసుకుని వెళ్తూ ఉంటుంది పద్మమ్మ. ఇక పద్మమ్మతో పాటు అలా రెండు ఇద్దరు ముత్తైదువులు కూడా తీసుకుని వస్తూ ఉంటారు. ఇక బిడ్డని అలా చూశాక సింహాద్రి అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇక సీను కూడా చాలా సంతోషిస్తాడు. ఇక కుట్టి అయితే పెళ్లి మండపానికి వెళ్ళడానికి సిద్ధమవుతుంది. ఇంతలో అక్కడ ఉన్న జ్యోతి వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా చూస్తూ ఉంటారు. ఇక హైమ, జ్యోతి, సూర్య, గౌరీప్రసాద్ వీళ్ళందరూ కూడా కుట్టిని చూసి చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక హైమావతి దగ్గరకు వచ్చి కుట్టి ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటే, నువ్వు మహాలక్ష్మిలా ఉన్నావు కుట్టి, ఇంకా నువ్వు నాకు చిన్నపిల్లలానే కనిపిస్తున్నావు, ఎంత వేరం ఎలా ఎదిగిపోయావో నాకు అర్థం కావటం లేదని చెప్పి హైమావతి కుట్టితో అంటుంది. పెద్దమ్మ గారు మీరెప్పుడూ ఇలానే నన్ను చూసుకుంటే చాలు అని చెప్పి అంటూ ఉంటుంది. అలా కుట్టి అయితే వాళ్ళందరి దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకుంటుంది. ఇక కుట్టి అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాక హైమావతి ఇలా అంటుంది, ఇక మరెందుకు ఆలస్యం, టైం అవుతుంది, పెళ్లి మండపానికి తీసుకువెళ్ళండి అని చెప్పి హైమావతి అయితే అంటుంది. ఆ సరే పదండి అని చెప్పి పద్మమ్మ అయితే అంటూ ఉంటుంది. ఇక పద్మమ్మ జ్యోతి వాళ్ళిద్దరూ కూడా దగ్గరుండి కుట్టిని కారు ఎక్కించడానికి ముందుకు వస్తారు. ఇంతలో అక్కడ ఉన్న సింహాద్రి అయితే పద్దాలు నువ్వు బిడ్డకి ఎదురు రాయే అని చెప్పి అంటూ ఉంటాడు. ఇదంతా చూసి అక్కడ ఉన్న యామిని అయితే ఇందమ్మతో ఎలా అంటూ ఉంటుంది, చూసారా చిన్నత్తయ్య గారు, ఇది అనాథ అయినా సరే దానికి ఎంత బాగా జరుగుతుందో, అదృష్టం అంటే దీందే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక పద్మమ్మని సింహాద్రి ఆ మాట అనేసరికి జ్యోతి అయితే పద్మమ్మ నువ్వు కాదు నేను ఎదురొస్తాను కుట్టికి అని చెప్పి జ్యోతి అంటుంది. ఆ మాటలు కుట్టి అయితే లేదు, నాకు ఇద్దరు అమ్మలు కన్న తల్లి లాంటి వారే, ఇద్దరూ ఎదురు రండి అని చెప్పి అంటుంది. దాంతో గౌరీప్రసాద్ అయితే కుట్టి నువ్వు పెళ్లి కూతురువి, నీ మాటే ఖాయం, నువ్వు అడిగిన కోరికను కాదంటామా, మీరిద్దరూ వెళ్ళి ఎదురు రండి అని చెప్పి వాళ్ళిద్దరినీ పంపిస్తాడు. అలా జ్యోతి పద్మమ్మ వాళ్ళిద్దరూ కూడా కుట్టికి ఎదురు వచ్చి కుట్టినైతే కారులో ఎక్కిస్తారు. ఇక కుట్టి కారు ఎక్కాక పద్మమ్మ కొబ్బరికాయ కొట్టి ఇక వాళ్ళైతే అలా పెళ్లి మండపానికి అయితే వెళ్తూ ఉంటారు. Thanks for watching friends, please subscribe.